Welcome to DY NEWS. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
అర్ధరాత్రి వేళల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి రాగి తీగలను దొంగిలిస్తున్న ముఠాగుట్టును తడికలపూడి పోలీసులు అరెస్ట్ చేశారు. ఏఎస్పీ సుస్మితా రామన్ వివరాలు తెలిపారు. తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొంతకాలంగా గుర్తు తెలియని వ్యక్తులు పొలాల్లోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి అందులోని రాగి వైర్ను అపహరిస్తున్నారని దీనిపై వచ్చిన ఫిర్యాదులో భాగంగా దర్యాప్తు చేపట్టామన్నారు. కామవరపుకోట మండలం వీరిశెట్టిగూడెం వద్ద చేపట్టిన వాహన తనిఖీల్లో నలుగురు వ్యక్తుల కదలికలు అనుమానాస్పదంగా ఉండటంతో వారి వద్ద ఉన్న సంచుల్లో తనిఖీ చేయగా రాగిని గుర్తించి అదుపులోకి తీసుకున్నామన్నారు. వారి వద్ద నుంచి 50,000 విలువైన 50 కేజీల రాగి తీగను, నాలుగు ద్విచక్ర వాహనాలను, ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టడానికి ఉపయోగించే సామగ్రిని స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులపై తడకలపూడి, jangareddygudem, ద్వారకా తిరుమల, టి నరసాపురం, ధర్మాజీగూడెం పోలీస్ స్టేషన్లో 22 కేసులు ఉన్నట్లు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా మనకి on January 1st of this 2026 Ramavaram village of Kamavarapukota mandal, అక్కడ ఒక మనకి ఫోర్ అగ్రికల్చరల్ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్, ఆ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ జరిగింది అని మనకి థర్డ్ ఆ రోజు రిపోర్ట్ వచ్చింది. Theft has happened on January 1st. మనకి జనవరి 3rd report వచ్చింది. సో ఇది ప్రకారం మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తున్న తర్వాత మన జిల్లా SP sir Kishore Kommi sir has given all sort of technical expertise and technical guidance మనకి డిపిఓ నుంచి ఇవ్వడం జరిగింది. అది విత్ that technical guidance ఒక స్పెషల్ టీమ్ కూడా కాన్స్టిట్యూట్ చేసుకున్నాము under the leadership of CI Jangareddygudem MV Subhash. ఈ టీమ్ మనం ఫామ్ చేసి with all the technical expertise from DPO Eluru under the guidance of జిల్లా ఎస్పీ సార్ మనకి ఆపరేషన్ we have started. ఈ ఆపరేషన్ చేస్తున్నప్పుడు మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికారు. ఆన్ 11th మనం అరెస్ట్ చేసుకున్నాం. ఫోర్ కాదు, arrest we are doing now. On 11 మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. Because of this technical evidence మన ఫోర్ అక్యూజ్డ్ మనం దొరికి we have apprehended. ఈ ఫోర్ అక్యూజ్డ్ నుంచి మనం సీజర్ కూడా చేస్తున్నాము. 50 kgs of copper windings have been seized. వాళ్ళ దగ్గర ఈ హ్యాక్సా బ్లేడ్, ఈ రెంచ్, స్పానర్ అలాంటి కొంచెం టూల్స్ కూడా మనకి దొరికింది. ఈ ఫోర్ అక్యూజ్డ్ దగ్గర నుంచి ఫోర్ టూ వీలర్స్ కూడా we have seized. ఈ ఫోర్ టూ వీలర్స్లో three two wheelers are without number plates. ఇది ఎవరిది, ఇది కూడా దొంగలించిన ప్రాపర్టీయా ఏంటి అని investigation we will be taking on. So మనకి టోటల్ ప్రాపర్టీ సీజ్ చేస్తున్న total property value is 3,70,000. ఇదిలో ఈ కాపర్ వైండింగ్స్ మాత్రం 50 kg worth ₹50,000 has been seized. ఈ ఫోర్ అఫెండర్స్ అదర్ థెఫ్ట్ మన jangareddygudem సబ్ డివిజన్లో మాత్రం ఈ కామవరపుకోట మండల్, తర్వాత మన చింతలపూడి మండల్లో కూడా ప్రగడవరం, రేచర్ల ఇలాంటి ప్లేసెస్లో రెగ్యులర్గా మనకి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ జరిగింది. అండ్ రిపోర్ట్స్ కూడా, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసుకున్నాం. సో ఇదిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ మైట్ బీ there అన్ని సస్పెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ will be continuing. వాళ్ళు how many more అఫెన్సెస్లో participate చేసుకున్నారు, ఆ అఫెన్సెస్లో దొంగలించిన ప్రాపర్టీ రికవరీ కూడా మనం చేయడానికి efforts will be continuing. So మన దిస్ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేస్తున్న పోలీస్ టీమ్ అందరికీ special congratulations has been extended from DPO and Eluru district SP sir Kishore Kommi sir నుంచి special congratulations has been extended. చాలా బాగా ఇది కోఆర్డినేట్ చేసి మన టెక్నికల్ ఎవిడెన్స్ యూజ్ చేసి పట్టుకున్నాం ఈ కేసులో. అది కోసం మన ఫార్మర్స్కి కూడా ఒక మంచి రిలీఫ్ వస్తుంది. ఈ గ్యాంగ్ కంటిన్యూస్గా మనకి థెఫ్ట్ జరిగింది కాబట్టి అందరికీ ఇబ్బంది వచ్చింది. సో ఫార్మర్స్కి కూడా ఒక రిలీఫ్ రావడాన్ని అలాగే మన police team has conducted. So special thanks on behalf of SDPO Jangareddygudem and DPO Eluru district నుంచి thanks is being conveyed to CI Jangareddygudem MV Subhash గారు, ఎస్ఐ చెన్నారావు గారు, మన jangareddygudem ఎస్ఐ గారు, ఏఎస్ఐ సంపత్ గారు, PC Ramesh, PC Shanu, PC Nagur. ఈ టీంకి మన కంగ్రాచులేషన్స్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. Thank you, thank you. Sankranti celebrations, పండిగ వస్తుంది, అందరికీ శుభాకాంక్షలు. సో ఇది మున్నిట్టు మనం ఈ బెట్టింగ్, గ్యాంబ్లింగ్, కాక్ ఫైటింగ్, ఈ ప్యాక్ ఆటం ఇలాంటి జరిగింది అంటే strict action will be taken. Already మనం ప్రివెంటివ్ యాక్షన్ చేసుకున్నాం. ఈ ప్రీవియస్ ఆర్గనైజర్స్, ఈ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ఆర్గనైజర్స్ ఎవరున్నారు, పార్టిసిపెంట్స్ ఎవరున్నారు, వాళ్ళు ఐడెంటిఫై చేసి ప్రివెంటివ్ యాక్షన్గా వాళ్ళు బైండ్ ఓవర్ జరుగుతుంది. Already around 150 people have been binded over in Jangareddygudem sub division. ఇంకా కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాం మనం. ఈ కాక్ ఫైటింగ్ పిట్స్ అలాంటి డిస్ట్రక్షన్ కూడా ప్లాన్ చేసి చేస్తున్నాము. Various cases under AP Gaming Act సెక్షన్స్లో కూడా మనం 9(1) అండ్ 9(2) సెక్షన్స్లో కేసెస్ కూడా ఫైల్ చేసుకున్నాము. సో ఇది తర్వాత ఈ గ్యాంబ్లింగ్, ఈ సోషల్ మీడియాలో ప్రొపగాండా చేయడం, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ఇది ప్రొపగాండా చేయడం, అలాంటి మిస్క్రియంట్స్ మీద strict action will be taken అని it is being warned.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.